హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. అసలు టైం అంటే ఎలా ఉందంటే మామూలుగా టైం లేదండి మాకు మాత్రం. అన్నీ అలా కలిసి వచ్చేస్తున్నాయి అనమాట, బ్యాడ్ టైమింగ్స్ అనమాట. ఏం జరిగిందంటే ఆరో తారీఖు వస్తే నాకు రెండో రెండో నెల వస్తుంది అనమాట ఆపరేషన్ చేసి. ఈ లోపలే నిద్రలు చేయాలన్నారండి. అమ్మ ఇంట్లో నిద్ర చేసిన తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి, మా ఆడపడుచుల ఇంటికి వెళ్దాం అనుకున్నాను. వెళ్దామని చెప్పి ఇదిగోండి ఏది బ్యాగ్ బ్యాగ్ బట్టలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. సా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను కదా, డాక్టర్కి చెప్తే నిదానంగా వెళ్ళిరా అమ్మ అన్నారు. కానీ పని మాత్రం చేయొద్దన్నారనమాట, రెస్ట్ తీసుకోవాలన్నారని. సరేలే ఎటు నిద్రలు ఉన్నాయిగా చేసినట్టు ఉంటుంది, రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి వెళ్దామని చెప్పి బయలుదేరదాం అనుకుని బట్టలన్నీ పెట్టుకున్నానండి శనివారం నైటు శనివారం నైటు అలా. కానీ ఆదివారం మాకు మా మా మావయ్య వాళ్ళ అన్నయ్య అంట, అంటే ఎప్పుడైనా ఫంక్షన్కి పిలుస్తున్నప్పుడు వెళ్ళటం, వాళ్ళ ఫంక్షన్ పిలిచిన మా ఫంక్షన్ పిలిచిన అలా పరిచయం తప్ప మిగతా వాటిలో ఈ మధ్య పలకరిస్తున్నారనమాట. కా ఆయన కొంచెం సీరియస్ అని చెప్తే ఆగిపోయాము. సరే చూద్దామని చెప్పి వెళ్ళి పలకరించి చూ చూసేసి వచ్చారండి. వచ్చిన నిన్న నైట్ పదకొండున్నరకు చనిపోయారనమాట. ఇంకా ఇంటికి కోడలం కదండి, ఇంక మేము మాకు పట్టింపులు ఉంటాయి అంట. ఇంకా నేను అందుకే ఆగిపోయాను. ఇంక ఇవాళ మట్టి అయిపోయిందండి, ఇప్పుడే వచ్చేసాం, తలస్నానాలు చేసేసాం అనమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా ఏదైనా ఉండి. కానీ ఆయన అలా వెళ్తుంటే భార్య ఏంటో పుట్టుకేంటో చావేంటో ఏం అర్థం కావట్లేదండి. మన మా అత్తయ్య ఎంత బాధపడుతుందంటే అలా ఫ్యామిలీ మొత్తం తప్పట్లేదు. నాకు భలే ఆ టైంలో ఆ సిచ్యువేషన్ నాకు మా అత్తయ్య మా గుర్తొచ్చారు. నాకు అసలు ఏడుపు ఆగలేదనమాట. మా అత్తయ్య మా బాగా గుర్తొచ్చేసారు నాకు. అలా అండి. ఫైనల్గా ఇంకా మేము మళ్ళీ ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు కొత్త బట్టలు ఉండవంట అలా అదే అంటున్నారు, మాతో చెప్తున్నారు. నువ్వు ఇంటి కోడలువేనమ్మా, నువ్వు కూడా కొన్ని పాటించాలి అని చెప్పి అంటున్నారండి. నాకు తెలిస్తే నేను పాటిస్తాను, తెలియకపోతే నేను ఏం చేయలేదు కదా. ఇంకా వాళ్ళు అలా చెప్పారనమాట. పదకొండు రోజుల వరకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు ఇంకా అట్లా అవన్నీ చెప్పారు. ఏమైందండి, నేను ఎంత చర్చికి వెళ్తున్నా మరి మా ఆయన నేను చేసుకున్నప్పుడు మా ఆయన తరపున నేను పాటించాలి కదా. అందుకని నేను మాత్రం చర్చికి వెళ్ళినా నేను మా ఆయన తరపున ఏం జరిగినా నేను వాటిని పాటిస్తానండి. ఎందుకంటే నేను ఇంక వాళ్ళ బంధమే కానీ పుట్టింటి బంధం కాదు కదా. నేను మాత్రం ముస్లిమ్స్ అమ్మాయిని అవుతాను కానీ క్రిస్టియన్స్ అమ్మాయిని అవను కదండి. కానీ చర్చికి వెళ్తాను అంతే. ఇంక వాళ్ళ విషయాల్లో మేము అలా పాటించ పాటిస్తారనమాట. ఇంకా ఈ పదకొండు రోజులు మేము ఎవరింటికి వెళ్ళకుండా అలా అనమాట అండి. ఇంకా మా ఆడపిల్లలు వచ్చారు మా ఇంటికి, ఇంక రాకుండా వెళ్ళిపోయారంటే ఇంటికి రాకూడదంట, మా ఇట్లా ఇటు కూడా చూడకూడదంట అండి. ఇంకా అందుకని వాళ్ళు ఇంటికి రాకుండా వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. అదండి. అసలు మా ఆయన్ని విడిచిపెట్టి నేను నిద్రలకు వెళ్ళాలా, ఎప్పుడూ నేను లేనండి మా ఆయన్ని విడిచిపెట్టి నిద్రలకు వెళ్ళటం అనేది. ఈసారి నేను మా ఆయనకి చెప్పాను మేము రమ్మంటే రానన్నాడండి. సర్లే అని నేను పాపను తీసుకుని వెళ్దామని చెప్పి ప్రిపేర్ అయ్యాను. ఇట్లా జరిగింది. అదే అంటున్నారు మా వదినలు, నువ్వు మీ ఆయన్ని వదిలిపెట్టి వస్తున్నావంటే ఏదో జరగకపోయింది జరిగింది, ఇలా జరిగిందని చెప్పి అంటున్నారు అనమాట జోక్గా. అదండి. I hope you ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి my channel support చేయండి. ఆ కుటుంబాన్ని దేవుడే కాపాడాలి. ఎందుకంటే ఆ బాధ అనేది భర్త ఇన్నాళ్ళు ఉండి చనిపోతే ఆ బాధ అనేది వామ్మో అంత ఎంత కాదు. ఒక తండ్రి వాళ్ళకి కొడుకులకి కూతుర్లకి నరకం అండి. అది మేము అనుభవించాము మా అత్తయ్య మామయ్య ద్వారానే. మాకు నాకు మాత్రం మా బాగా మా మాయ బాగా గుర్తొచ్చాడండి నాకు. అలా బాయ్ అండి.